వ్యక్తి బ్లడ్ గ్రూపును బట్టి వారికి వచ్చే రోగాల జాబితా ఆధారపడి ఉంటుంది. ఏ బ్లడ్ గ్రూప్కు ఎలాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందో తెలుసుకుందాం. ఓ బ్లడ్ గ్రూప్ ఉన్నవారికి ఇతర రక్త వర్గాలతో పోలిస్తే వారికి వ్యాధులు వచ్చే ప్రమాదం తక్కువగా ఉంటుంది. వీరికి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చే ప్రమాదం తక్కువని అధ్యయనాలు చెబుతున్నాయి. ఏ, బి, ఏబీ బ్లడ్ గ్రూపులు ఉన్నవారికి పొట్ట క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందట. అలాగే ఏబి, ఏబి అనే బ్లడ్ గ్రూపులు ఉన్నవారికి డీప్ సిరా థ్రాంబోసిస్ వచ్చే ప్రమాదం ఉందని అధ్యయనాలు చెబుతున్నాయి. రక్తం గడ్డకట్టి సిరలు లేదా ధమనుల్లో థ్రాంబోసిస్ సంభవిస్తుంది. దీని లక్షణాలు ఒక కాలులో నొప్పి, వాపు, ఛాతి నొప్పి, శరీరం ఒకవైపు తిమ్మిరి పట్టడం వంటి కనిపిస్తాయి. అలాగే బ్లడ్ గ్రూప్ ఓ వారిలో రక్తంలో తక్కువగా ఉంటుంది కాబట్టి వారికి స్ట్రోక్ వంటి గుండె సంబంధిత వ్యాధులు ప్రమాదం తక్కువ. బ్లడ్ గ్రూప్ ఓ ఉన్న వారికి అంటువ్యాధులు త్వరగా సోకే అవకాశం ఉంది. ముఖ్యంగా హెలికోబాక్టర్ పైలోరి ఇన్ఫెక్షన్ బారిన పడే అవకాశం ఎక్కువ. ఈ ఇన్ఫెక్షన్ పొట్ట, చిన్న ప్రేగులకు సోకుతుంది. అలాంటి వారు కలరా, ఎస్చీరియా కోలి, నోరో వైరస్ వంటి వ్యాధులు బారిన పడే అవకాశం ఉంది. అయితే ఓ బ్లడ్ గ్రూప్ ఉన్నవారు మలేరియా లాంటి వ్యాధుల నుంచి త్వరగా కోలుకుంటారు. బ్లడ్ గ్రూప్ ఏ, బి ఉన్నవారికి టైప్ 2 డయాబెటీస్ వచ్చే అవకాశం 20% ఎక్కువ. కాబట్టి బ్లడ్ గ్రూపులు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి.